సినీ వినీలాకాశంలో ధృవతారగా నిలిచిన ప్రముఖ సంగీత దర్శకుడు సాలూరి రాజేశ్వరరావు జయంతి సందర్భంగా tenaliలో ఆయన సినీ సంగీత విభావరి జరగనుంది. tenali కల్చరల్ ఫిలిం సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించే ఆ కార్యక్రమ ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు. తెలుగు సినిమాకు సంగీత సొగసులు అద్దిన ప్రఖ్యాత సంగీత దర్శకుల్లో సాలూరి రాజేశ్వరరావు ఒకరని tenali కల్చరల్ ఫిలిం సొసైటీ అధ్యక్షుడు డాక్టర్ రావిపాటి వీరనారాయణ అన్నారు. ఆయన స్వరపరిచిన సినీ గీతాలు నేటికి సంగీత అభిమానుల్ని ఉర్రూతలూగిస్తున్నాయని గుర్తు చేశారు. ఆయన స్మరించుకోవడం కనీస కర్తవ్యంగా ఆయన జయంతి రోజైన ఈ నెల ఐదవ తేదీన ఫిలిం సొసైటీ ఆధ్వర్యంలో సినీ సంగీత విభావాన్ని నిర్వహిస్తున్నట్టు తెలిపారు. సంబంధిత ఆహ్వాన పత్రికను ఆదివారం సాయంత్రం స్థానిక నాజర్పేటలోని వివేక పబ్లిక్ స్కూల్ ప్రాంగణంలో ఆయన ఆవిష్కరించి వివరాలు తెలియపరిచారు. ఆ రోజు సాయంత్రం ఐదు గంటలకు కొత్తపేటలోని తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ప్రముఖ సంగీత దర్శకులు సాలూరి వాసురావు సారథ్యంలో వర్ధమాన యువ గాయనిమణులు సాహితీ చాగంటి శ్రీ సౌమ్యులచే సినీ సంగీత విభావరి ఉంటుందని తెలిపారు. సినీ గాయని సాహితీ చాగంటికి సాలూరి రాజేశ్వరరావు అవార్డును ప్రదానం చేసి గాన కోకిల బిరుదుతో సత్కరిస్తామని తెలిపారు. గాయని గాయకులు, కళా అభిమానులు, కళాకారులు జయప్రదం చేయాలని కోరారు. tenali కల్చరల్ ఫిలిం సొసైటీ కార్యదర్శి బొల్లిముంత కృష్ణ, ఐజేయు సభ్యులు ఓతుకోలు మార్కండేయులు, సాయి మంగ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్ష కార్యదర్శులు Kankipati Ramesh Kumar, B Sudhakar, Bellamkonda Venkat, Eepuri Prem Kumar, M V Raghunatharao, C H Sridevi, Kannaganti Mounika, M Badrinath, S D Rihan, Manikyalarao తదితరులు పాల్గొన్నారు.
సుమారు ఐదు దశాబ్దాల పాటుగా తెలుగు చలనచిత్ర రంగంలో అద్భుతమైనటువంటి సంగీత దర్శకులుగా కొన్ని వందలాది సినిమాలకి సంగీత దర్శకత్వం నిర్వహించి మంచి పాటలని మెలోడీ కింగ్ అనేటువంటి పేరుతో ఆయన అందరూ పిలుచుకుంటారు. ఆయన ద్వారా వచ్చినటువంటి సినిమా పాటలు అజరామరంగా నిలబడిన అందరి మనుషుల్లో కూడా వారు నైన్టీన్ ట్వంటీ టూ పంతొమ్మిది వందల ఇరవై రెండులో వారు జన్మించారు. మరి గత మూడు సంవత్సరాల క్రితం శత జయంతి ఉత్సవాలు కూడా జరిగినాయి. మళ్ళీ ఈ అక్టోబర్లో కూడా ఆయన జయంతి ఉత్సవాలు జరుపుకోవాల్సిన అవసరం ఉంది. అయితే వర్షం రావడం వల్ల కొంచెం పోస్ట్పోన్ చేసుకుని మేము రేపు ఐదో తారీఖున మరి సాలూరి రాజేశ్వరరావు గారి యొక్క జయంతి ఉత్సవాలని జరపాలి ఘనంగా అని నిర్వహ అని నిర్ణయించుకోవడం జరిగింది. దానిలో భాగంగా మరి వారి యొక్క తనయులైనటువంటి అంటే ఎస్ రాజేశ్వరరావు గారి మరి మూడవ అబ్బాయి సాలూరి వాసురావు గారి యొక్క ఆధ్వర్యంలో ఒక మంచి చక్కటి సంగీత విభావరి ఏర్పాటు చేయాలి అని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి కాను మరి ఈ తెలుగు చలనచిత్ర రంగంలో చక్కటి గాయనిగా, వర్ధమాన గాయనిగా మంచి పేరు ప్రఖ్యాతులు సాధించినటువంటి సాహితీ చాగంటి సాహితీ అనేటువంటి గాయనిని, అలాగే శ్రీ సౌమ్య, శ్రీ సౌమ్య అనేటువంటి గాయని. వీరిరువురిని కూడా మరి వాసురావు గారి ఆధ్వర్యంలో tenali తీసుకురావడం, మన కార్యక్రమంలో పాల్గొనేలాగా చేయడం, వారి ద్వారా మంచి పాటలు మన ప్రాంత ప్రజలు వినేటువంటి అవకాశాన్ని కల్పించడం, ముఖ్యంగా సాలూరి రాజేశ్వరరావు గారు సంగీత సమకూర్చినటువంటి ఆ పాటలు వినేటువంటి ఒక అదృష్టాన్ని మనం కలిగించాలి అనుకున్నాం మేమందరం కూడా. దాంతోపాటుగా.
మన కల్చరల్ ఫిలిం సొసైటీ చైర్మన్ గారు వివరంగా చెప్పారు. మరలా మరలా చెప్పాల్సిన ఇది లేదు. కాబట్టి వారు చెప్పిన ప్రకారం మనందరం కూడా దీనిలో సభ్యులు కాబట్టి అందరం కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాం, చేయాలని కోరుతున్నాం.